Hello friends, welcome back to our channel. ఇవాళ వచ్చేసి మా పాపకి అక్షరాభ్యాసం చేద్దామని చెప్పేసి బాసర సరస్వతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఇవాళ మంచి రోజు, వసంత పంచమి అనేసరికి ఎంత రష్ ఉన్నా కానీ కరెక్ట్ ముహూర్తం టైంకి అయితే వెళ్ళామండి. సో ఇంకైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్లీ 150 రూపీస్ టికెట్ ఉంది, 1000 రూపీస్ టికెట్ ఉందండి. మాకు 1000 రూపీస్ టికెట్ దొరకలేదు. సో 150 టికెట్ అయితే
వాక్చాతుర్య అఖండ జ్ఞానోదయ ప్రాప్త్యర్థం.
కంటిన్యూ అయితే వీడియో.
అమ్మవారికి నమస్కారం చేస్తూ రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకొని మీ మనసులో మీ గోత్రాన్ని, మీ గోత్రం తెలకపోతే మీ ఇంటి పేరును, మీ పేరును, మీ భార్య పేరును, మీ భర్త పేరును, మీ పిల్లల పేర్లను, మీ మీ తల్లిదండ్రుల పేర్లను ఒకసారి మనసులో స్మరించుకోవాలి. आपके मन में आपका गोत्र, सरनेम, शुभ नाम, धर्मपत्नी का नाम, पति का नाम, बच्चों का नाम एक बार मन में स्मरण कीजिए। విద్యా ప్రాప్త్యర్థం జ్ఞాన పూజాం కరిష్యే. తల్లి తండ్రి పాప బాబు చేతిలో పసుపు కుంకుమ తీసుకోవాలి. పలక మీద ఉన్నటువంటి బల్పం పైన 2 సార్లు పసుపు, 2 సార్లు కుంకుమ వేసి ఆ బల్పం రూపంలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడికి నమస్కారం చేయాలి. పలక మీద ఉన్నటువంటి బల్పం పైన పసుపు కుంకుమ వేయండి. పిల్లల చేత వేయించండి, మీరిద్దరు వేయండి, తల్లి తండ్రి వేయండి, బల్పం పైన వేయండి, పసుపు కుంకుమ వేయండి. సుముఖాయ నమః, లంబోదరాయ నమః, వినాయకాయ నమః, సర్వాంగాని పూజయామి. అందరు చేతులు జోడించండి. అందరూ అనండి, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ బల్పం రూపంలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడికి, చదువుల తల్లికి, గౌరమ్మ తల్లికి మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి. అందరూ అనండి, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసర పీఠ నిలయే విద్యాదేవి సరస్వతీదేవి శారదే.